నామంలో ఒక సూక్తి ఉంది, ద్వాదశ నామావళి స్తోత్రమని. హనుమాన్ అంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్ట ఫల్గుణ సఖః పింగాక్షో అమిత విక్రమః ఉదనిక్రమణైచైవ సీతాశోక వినాశకః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యు భయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. ఇది ద్వాదశ నామావళి స్తోత్రం. ఈ స్తోత్రం ప్రతి ఒక్కరూ ఉదయం సాయంకాలం ప్రాతకాలమున పరుండేటప్పుడు, నిద్ర లేచేటప్పుడు రెండు పూటల అంటే నాలుగు పూటల ఎవరైతే పఠిస్తారో వారికి సకల ఐశ్వర్యము, సకల ఆపదలు, సకల గండములు, సకల విజయము, కార్యసిద్ధి, సకల చింతలు తొలగునని ఈ శ్లోకములోనే పన్నెండు నామాలలోనే అమర్చి పెట్టినాడు. ఇటువంటిది ప్రతి ఇంట్లో ఉదయం సాయంకాలం సంధ్యా ప్రాతకాలంలో దీపారాధన చేస్తూ మనం ఏం ఫలం ఏం పెట్టాల్సిన అవసరం లేకుండా దీపారాధన చేసి ప్రార్థన చేసి పరుండేటప్పుడు లేచేటప్పుడు ఈ పారాయణం ఈ ప్రార్థన చేసి లేస్తే ఆ రోజు ఎన్ని గండాలున్నా, ఎన్ని ఆపదలున్నా, ఎన్ని అపజయాలున్నా, ఎన్ని దుఃఖాలు ఉన్నా తొలగి భగవంతుని కృప నిండుగా దండిగా ఉంటుందని శాస్త్రాలే ఘోషించేదే కాక ఈ స్తోత్రంలోనే ఉన్నది. కావున ఇటువంటిది మనం ఆచరణలో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ప్రాక్టీస్ అయిపోయింది. ప్రాక్టీస్ అయిన తర్వాత ఆచరణ అవసరం. ఆచరణ లేనిది అంతా వృధా. కాబట్టి ఇటువంటి ఆచరణ ఆచరిస్తూ మనం తరించుకోవడానికి ఇలాంటి పారాయణాలు. పారాయణం అంటే ఏదో మనం నూట ఎనిమిది సార్లు చేసిన పది సార్లు చేసినాం అనేది కాదు. హనుమాన్ చాలీసా మొట్టమొదట ఉంది, జయ హనుమాన జ్ఞాన గుణ సాగర. చూడండి, ప్రతి విజయంలో ప్రతి పనిలో జయం ఎవరికి జరిగింది? హనుమంతునికి. జ్ఞానంతో సముద్రాన్ని దాటి లంకలో ఎంత జ్ఞానంతో చేసుకొచ్చినాడు, అందుకనే జ్ఞాన గుణ సాగర. సాగరం అంటే ఏమిటి? సముద్రాన్ని దాటినాడని మామూలుగా, కానీ అది దాటిందే కాదు, సంసారం అనే సాగరంలో జ్ఞానంతో దాటిపోవడమే జ్ఞాన సాగర. అటువంటి జ్ఞానంతో ఈ సంసారం అనే సముద్రాన్ని దాటుకోవడమే జ్ఞాన సాగర. దీన్ని ఒక్కొక్కదాన్ని చెప్పుకుంటూ పోతే ఒక అక్షరానికి ఒక అర్థం ఉంది హనుమాన్ చాలీసాలో. చాలా గొప్ప ఫలితం. తెలియకుండానే ఫలితాన్ని పొందుతాం, మనకు తెలియకుండానే ఈ ఫలితాన్ని పంచాలంటారు. కావున ఇటువంటి ప్రార్థనని మనం ఆచరణలో ఉంచుకొని నిత్యం ఈ శ్రీ కోదండ రామస్వామి సేవా భక్త బృందం అందరూ అభిప్రాయాలతో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈ హనుమాన్ చాలీసా స్టార్ట్లో మొదట్లో మూడు సార్లు జరుగుతూ ఉంటుంది. ఇక అరగంట అంటే అరగంట సేపు భగవద్గీత పారాయణ ఉంటుంది. అరగంటకు ఎన్ని శ్లోకాలన్నా కాదు, మామూలుగా మూడు సర్గాలు వస్తాయి. ఆరు అధ్యాయాలు ఒక సర్గము, ఆరు అధ్యాయాలు ఒక సర్గము, ఆరు అధ్యాయాలు ఒక సర్గము. ఒక సర్గం అన్నా కానీ అందులో సగమన్నా కానీ గీతా మహాత్మ్యంలో ఉంది. ఆఖరుకు ఒక పాదం చదివినా చాలన్నాడు, అంటే ఎంతో పుణ్యం వస్తుంది అన్నాడు. అటువంటివి మనం ఇక ఆచరణలో పెట్టుకోవాలి. అందరికీ వచ్చు, వచ్చిన తర్వాత ఆచరణ. వంట రాకముందుకు రాదు, వచ్చిన తర్వాత చేయలేము, చేసిన తర్వాత కుండలు పెట్టకూడదు, అందరికీ పంచాలి. అది పంచడమే నా బాధ్యత. భగవంతుడు ఎందుకు పంపించాడంటే ఎక్కడో పెండకాలు తీసి రొచ్చుకొచ్చి గడ్డి కోసి ఎద్దులు రైతులు చేసుకునేవాడిని ఇక్కడ వచ్చిన తర్వాత పని లేకుండా, పని పాట సంపాదన ఆదాయం ఏమీ లేకుండా భగవన్నామాన్ని చేస్తూ ఉన్నాడంటే ఇది ఒక విచిత్రమైన జీవితం నాది. ఈ జీవితంలో కూడా కరెక్ట్గా ఈ రోజుకి నెల రోజులు అసలు ఏ రకంగా జరిగిందంటే భగవంతుడు ఎందుకు పంపించాడో తిరిగి నన్ను నా అనుభవంలో నేను ఇందులో ఎంతో తెలుసుకున్నా. నాకు గురువు ఆ యొక్క పడ్డమే నా గురువు, దాంట్లో చాలా బోధ వచ్చింది, దాంట్లో జీవితం ఏ విధంగా తెలుసుకున్నా.